నమస్తే, నేను మీ శివప్రసాద్ అవుట్పల్లి, భారతీ టీవీ. మన ఆంధ్రప్రదేశ్లో హిందువులు ఎంత అమాయకంగా ఉన్నారంటే, ఈరోజు మీరు చూసినట్లయితే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పోస్టు, ఫలానా స్వామీజీ అయితే టీటీడీ చైర్మన్గా ఉండాలి, వారిని టీటీడీ చైర్మన్గా పంపించండి, మీరు అందరూ సమర్థించండి. ఇంకొకళ్ళు ఇంకో స్వామీజీ టీటీడీ చైర్మన్గా ఉండాలి, మీరందరూ సమర్థించండి. ఇలా తలొక 10 మంది ఒక స్వామీజీ పేరు చెప్పుకుంటూ ఈ 2-3 రోజుల్లో విపరీతంగా వాట్సాప్, ఫేస్బుక్లో మెసేజ్లు వస్తున్నాయి. అయ్యా హిందువులారా, ఇప్పటికైనా ఏకం కండి. ఈ స్వామీజీలందరూ కలిసి కూర్చుకుని, అలాగే హిందూ సంఘాలన్నీ కలిసి కూర్చుని చక్కగా ఒక స్వామీజీ పేరు చెప్పి మీరందరూ కలిసి వెళ్ళి అడిగితే వాళ్ళ కాకపోతే వాళ్ళ తాత అయినా సరే దిగొచ్చి మనకి టీటీడీ బోర్డు చైర్మన్ ఇస్తారు. అంతేగాని మీరు ఒక 10 మంది, మీరు ఒక 10 మంది ఇలా విడిపోయి ఆల్రెడీ భారతదేశాన్ని ఎన్నో ముక్కలు చేసుకున్నాము. హిందూ బంధువులందరూ ఏకతాటిపైకి వచ్చి, అలాగే స్వామీజీలందరూ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసుకుని హిందూ సంఘాలు అందరూ కలిసికట్టుగా ఒక స్వామీజీ పేరుని నిర్ణయించి వారిని ఏకగ్రీవంగా టీటీడీ బోర్డు చైర్మన్ అయ్యే విధంగా ప్రయత్నించండి. అలాగే మన యొక్క రాష్ట్రంలో మిగతా దేవాలయాల్లో కూడా చైర్మన్లుగా ఉండే వాళ్ళందరూ చక్కగా మన ధర్మం కోసం పాటుపడే అయి ఉండాలని చెప్పేసి భారతీయ టీవీ సవినయంగా కోరుకుంటుంది. జై హింద్, జై శ్రీరామ్.